అందరికీ నమస్కారం అండి. సింహాచలం దేవస్థానం గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. దాని పోషకులు విజయనగరం మహారాజుగా ఉన్నటువంటి పూసపాటి వంశం వారు ఏ విధంగా వారు దాని ధర్మకర్తలుగా ఉన్న వ్యవహారం చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయం. పూసపాటి వంశం గురించి మన ఉత్తరాంధ్ర జిల్లాలో తెలియని వారు ఎవరూ లేరు. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ వంశం ఏంటి, వాళ్ళ నడవడిక ఏంటి, వాళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంటి. వాళ్ళు నాకు తెలిసి మన సింహాచలం దేవస్థానానికి సుమారు 14,000 ఎకరాల భూమిని స్వామివారికి ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. అంతేకాకుండా manasatrust అని ఒకటి ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మళ్ళీ కొన్ని వేల ఎకరాలు ఇచ్చి ఎడ్యుకేషన్ని అందరికీ ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో అనేక మంచి కార్యక్రమాలు చేయడమే కాకుండా సంగీత పాఠశాల దాంట్లో సుశీల గారు, ఘంటసాల గారు అక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళే. అక్కడ వ్యాయామం చేయడానికి ఒక పెద్ద ఆ రోజుల్లో పాఠశాల, కోడి రామకృష్ణ గారు కూడా ఆ రోజుల్లో అక్కడ తర్ఫీ చెందిన వ్యక్తులు. అలాగా అనేకటువంటి దేవాలయాలకి నాకు తెలిసి ఈ సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలో 115, 120 దేవాలయాలు ఫండింగ్ జరుగుతూ ఉంటుంది. అంత మహాదానం చేసి అనేకటువంటి కార్యక్రమాలు చేసినటువంటి అశోక్ గజపతిరాజు గారిని దొంగ, అశోక్ గజపతిరాజు ఒక దొంగ అని చెప్పి మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఎంత బాధాకరం అండి. ఆ బాధ ఏంటో సంస్కారం ఉన్న వ్యక్తులు తెలుస్తుంది, విజయసాయి రెడ్డి లాంటి దొంగలకు తెలియదు. నేను ఒకటే అడుగుతాను ఉత్తరాంధ్ర ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలని, జైల్లో 16 నెలలు జైల్లో ఉండి చెప్పకూడు తిన్నటువంటి ఈ విజయసాయి రెడ్డికి అశోక్ గారిని దొంగ అనే అర్హత ఉందా ఈ చెత్త నా కొడుకులకి అని చెప్పి ఒకసారి మీరు ఆలోచన చేయండి. అన్ని వేల ఎకరాలు దానం చేసిన వ్యక్తి దొంగని ఎట్లా అనగలిగావయ్యా విజయసాయి రెడ్డి? నువ్వు దొంగ కాబట్టి అందరూ దొంగలు అనుకుంటావా? నువ్వు దోపిడీదారుడు కాబట్టి అందరూ దోపిడీదారులు అనుకుంటావా? నోటికి ఏమొస్తుంది మాట్లాడేస్తావా? మంచి చెడ్డ ఏమీ లేదా? ఇవాళ దేవస్థానం వరకు వద్దాం. అసలు దేవస్థానం చరిత్ర ఏంటి?
దానికి వంశపారంపర్యంగా కుటుంబ సభ్యులే రావాలి. మొన్న ఇంకొక సన్నాసి ఉన్నాడు, మన ఎండోమెంట్ మినిస్టరు, ఏ అన్న కూతురికి ఇస్తే తప్పు ఏంటి అంటాడు. వాళ్ళకు ఒక పద్ధతి ఉందయ్యా, దానికి వీలునామా ఉంది. ఆ వంశంలో ఎవరెవరు తర్వాత తర్వాత ఎవరు రావాలి, తర్వాత ఎవరు రావాలని వీలునామాలు క్లియర్గా రాసి ఉంది. అదేం పట్టించుకోకుండా అశోక్ మీద ఉన్న కక్షతోటి, రాజకీయ కక్ష, ఏ కక్ష ఉంటుంది ఎందుకంటే రాజకీయ కక్షతోటి ఈవేళ ఎక్కడో ఢిల్లీలో ఉన్నట్టు అమ్మాయిని తీసుకొచ్చి సంస్కారం కానీ లేకపోతే దాన్ని ఏమంటారంటే అక్కడ ఉన్నటువంటి విలువలు కానీ తెలియని, ఆ దేవస్థానంలో ఏటేటి కార్యక్రమాలు చేయలేదో తెలియని అసలు ఆలోచన లేని వ్యక్తిని తీసుకొచ్చి చైర్మన్ చేస్తారా? ఇది కొత్త అండి. తీసుకొచ్చి అశోక్ గారి లాంటి ఫ్యామిలీని అవమానపరుస్తారా? మరి అశోక్ గారు ఏం చేశారు? కోర్టుకు వెళ్ళారు. ఇది తప్పు, ఇది ఇండోమెంట్స్ ల్యాండ్ని అలా చేయడానికి వీల్లేదని చెప్పి కోర్టుకు వెళ్తే ఇవాళ హైకోర్టులో కోర్టు తీర్పు ఇచ్చింది. ఆ అమ్మాయిని ఎవరైతే అమ్మాయిని చైర్మన్గా నియమిస్తూ మీరు జీవోలు ఇచ్చారో ఆ జీవోలన్నీ రద్దు చేస్తూ కోర్టు తీర్పిస్తే అశోక్ గారు ఏమో కోర్టులో దొడ్డుదారిన ఆర్డర్లు తీసుకొచ్చారా? దొడ్డుదారిన అంటే అర్థం ఏంటి నాకు అర్థం కాదు. అంటే దొంగ ఆర్డర్లేనా? న్యాయస్థానాలు ఇచ్చిన ఆర్డర్ని కూడా దొడ్డుదారి అంటావే నువ్వు? నీకు ఎలాగా న్యాయస్థానాలంటే గౌరవం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, న్యాయమూర్తులంటే గౌరవం లేదు. ఈవేళ న్యాయం ఉంది కాబట్టి ఇంకా బతుకుతున్నాం మేము అలాంటి అందరం అని, లేదా ఇలాంటి దుర్మార్గుల చేతులు ఎప్పుడూ నాశనం అయిపోదు. ఈవేళ చట్టాలంటే గౌరవం, న్యాయస్థానం అంటే గౌరవం ఉన్నాం కాబట్టి మాకు నమ్మకం ఉంది, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది అంటే నమ్మకం ఉన్న వ్యక్తులు మేము. ఈవేళ కాకపోతే రేపు కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ న్యాయం న్యాయమే, న్యాయం ఎప్పుడు గెలుస్తుంది. మీలాంటి దొంగలకి ఎప్పుడు న్యాయం జరగదు, మంచి చేసిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ అశోక్ గారికి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ చెప్తావా, అశోక్ గారిని ఎంతో కాలం కుర్చీలో ఉండనివ్వను అంటాడు. ఎవరు? విజయసాయి రెడ్డి. అసలు నువ్వు ఎవరవయ్యా? దొంగ అయినంత మాత్రాన, రాజ్యసభ మెంబర్ అయినంత మాత్రాన నువ్వేదో ప్రధానమంత్రి అనుకున్నావా లేదా రాష్ట్ర సీఎం అనుకుంటున్నావా? నాకు అర్థం కాదు. నువ్వు ఏం చెప్తే అది చట్టం అనుకుంటున్నావా? ఇది పద్ధతి కాదు. భక్తుల తాలూకు మనోభావాలను దెబ్బతీయకండి, తప్పుది.
వాళ్ళు ఎంతో భక్తిభావాలతో ఈవేళ సింహాచలం దేవస్థానాన్ని పూజించుకుంటుంటే అటువంటి వాళ్ళ మీద ఇటువంటి కక్ష పూనడం మంచిది కాదు. విజయసాయి రెడ్డి గారు ఇప్పటికే విశాఖపట్నంలో మొత్తం దోషిస్తావు, నువ్వేం దోషిస్తావు నాకు తెలుసు, చాలామందికి తెలుసు, మీ వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఎవరు మాట్లాడలేరు నీ ముందు. రాజకీయ స్వలాభం కోసం ఎవరు మాట్లాడరు. ఒకసారి నువ్వు నేను కూర్చుందా ప్రెస్ ముందు రా, నువ్వు వచ్చిన తర్వాత విశాఖపట్నం రాకముందు ఎలా ఉంది, విశాఖపట్నం వచ్చిన తర్వాత నువ్వేం చేస్తున్నావు, వాళ్ళు ట్రస్ట్ గురించి మాట్లాడతావు. ట్రస్ట్లో ఆడిట్ జరగలేదు, కొన్ని వేల కోట్లు తినేశాడు అశోక్ గారిని చెప్ప నిరూపించు. ఎవరు నమ్ముతారే నీ మాటలు? అన్ని వేల కోట్లు, అన్ని లక్షల కోట్ల ఆస్తి దానం చేసిన వ్యక్తి డబ్బు తినేశారంటే ఎవరు నమ్ముతారే? బురజలానికన్నా అర్థం ఉండాలి కదా. నువ్వు విశాఖపట్నంలో ట్రస్ట్ పెట్టావు, ఆ ట్రస్ట్ ఏ విధంగా నడుస్తుందో నాకు తెలుసు. విశాఖపట్నంలో వ్యాపారస్తులు పిలిపించి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిపించి భయింపించి లక్షలాది డబ్బులు వసూలు చేసి నీ పేరు మీద ట్రస్ట్ నడిపిస్తావా? భారతీ ట్రస్ట్ అంటే ఏదో మరి నాకు తెలియదు, కానీ నువ్వు నడిపిస్తావా? ఏదో నీ సొంత డబ్బులు ఖర్చు పెట్టినట్టు. ఇవన్నీ మాకు తెలుసు, ఇది పద్ధతి కాదు. విజయసాయి రెడ్డి గారు ఎప్పటికైనా కళ్ళు తెరవండి, కళ్ళు మూసుకొని వ్యవహారం చేస్తే మంచిది కాదు. అందులో దేవుడితో పెట్టుకుంటున్నారు మీరు, తిరుపతి దేవస్థానం భూములతో పెట్టుకుంటున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నారు, భూములు అమ్మడానికి బంగారం అమ్మడానికి చూస్తున్నారు. అలాగే మా ప్రాంతంలో కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, అందరికీ కూడా సింహాద్రి అప్పన్న అంటే ఎంతో భక్తి, గౌరవం, చాలా పవర్ఫుల్ గాడ్. నీకు తెలియకపోవచ్చు, నువ్వు దొంగ కాబట్టి ఏం పట్టించుకోవు. మీ మంత్రి ఎవరు అవంతి శ్రీని అడుగు, చెప్తాడు ఆ దేవుడి చాలా సంగతి ఏదో. ఇది పద్ధతిగా దేవుడితో పెట్టుకోకు, ఎవరితోనే పెట్టుకో, తప్పులేదు రాజకీయంగా, దేవుడితో పెట్టుకోకు. మీ ముఖ్యమంత్రి నాన్నగారు 7 కొండలని 5 కొండలు అన్నాడు, ఏమైపోయాడో చూసావు కదా. అలాగే వేళ అప్పన్న కాపుతో పెట్టుకుంటే ఏమైపోతావు తెలుసా? మసి అయిపోతావు. అందులాగా అందుకని చేత సన్నాసి వేషాలు మానేసి, సన్నాసి పనులు మానేసి కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహారం చేయడం మంచిది. అంచేత ఈవేళ అశోక్ గారి ఫ్యామిలీకి నువ్వు చేస్తున్న దూషణ పద్ధతి కాదు. అలాగే సింహాచల భూమిని కూడా ముట్టుకోవడం మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. రెండోది ఏంటంటే కోర్టులు కూడా అవహేళన చేస్తున్నాడు, అది తప్పది. నాకేం అర్థం కాలేదు. పూర్వం సామెత ఉంది, ఆరిపోయే దీపం వెలుగుతుంది బాగా గట్టిగా, ఆరిపోయే ముందు దీపం బ్రహ్మాండంగా వెలుగుతుందట. అలాగే మీ ఇది ఆరిపోయే దీపం ఏమిది, ఆ వెలుగుని చూసి ఏదో అనుకుంటున్నావు నువ్వు, త్వరలోనే ఆరిపోతుంది.
అంచేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం నేర్చుకో. ఇతరుల గురించి మాట్లాడినప్పుడు మరీ దగ్గర పెట్టుకొని మార్చుకో. అందులో అశోక్ గారి లాంటి ఫ్యామిలీ గురించి మాట్లాడినప్పుడు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడడం మంచిదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.